హిందూ మత గ్రంథమైన భగవద్గీత కురుక్షేత్ర యుద్ధభూమిలో ఆవిష్కృతమవుతుంది. ఈ యుద్ధభూమి కేవలం భౌతిక యుద్ధానికి మాత్రమే కాదు, ధర్మం మరియు అధర్మం మధ్య జరిగే ఆధ్యాత్మిక యుద్ధానికి కూడా ప్రాతినిధ్యం వహిస్తుంది. రెండు బలమైన సైన్యాలు తమ రాజ్యం యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ సైన్యాలు కేవలం భౌతిక శక్తులే కాదు, వారి వెనుకున్న ఆధ్యాత్మిక శక్తులను కూడా ప్రతిబింబిస్తాయి. ఒకవైపు కౌరవులు, దుర్యోధనుడు నాయకత్వం వహిస్తున్నాడు. అతని అహంకారం మరియు అధర్మం ఈ యుద్ధానికి ప్రధాన కారణాలు. మరోవైపు ధర్మరాజు నేతృత్వంలోని పాండవులు ఉన్నారు. వారు ధర్మం మరియు న్యాయం కోసం పోరాడుతున్నారు. ఇది కేవలం భూమి కోసం యుద్ధం కాదు, ఇది ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధం. ఈ యుద్ధం మనిషి మనస్సులోని ఆధ్యాత్మిక యుద్ధానికి ప్రతీక. ఇది ధర్మం మరియు అధర్మం మధ్య యుద్ధం. శంఖాలు యుద్ధం ప్రారంభమైనట్టు ప్రకటిస్తాయి. ఈ శంఖధ్వని యుద్ధం ప్రారంభానికి సంకేతం. పాండవుల మహావీరుడు అర్జునుడు సందేహంతో నిండిపోతాడు. అతని మనస్సులో అనేక ప్రశ్నలు మరియు సందేహాలు ఉత్పన్నమవుతాయి. ఎదురుగా ఉన్న తన బంధువులను చూసి బాధపడతాడు. అతని హృదయం కఠిన నిర్ణయాలను తీసుకోవడానికి సిద్ధంగా లేదు. దుఃఖం మరియు గందరగోళంతో అతను తన సారథి అయిన శ్రీకృష్ణుడి వైపు తిరుగుతాడు. కృష్ణుడు అతనికి ధైర్యం మరియు జ్ఞానం అందిస్తాడు. శ్రీకృష్ణుడు తన దివ్య జ్ఞానం ద్వారా అర్జునుడిని ఆత్మజ్ఞాన మార్గంలో నడిపిస్తాడు. అతనికి ధర్మం మరియు కర్తవ్యాన్ని గురించి బోధిస్తాడు. భగవద్గీత ఈ శక్తులను గుర్తించి ధర్మ మార్గాన్ని ఎంచుకోవడానికి మనకు నేర్పుతుంది. ఇది మనిషి జీవితంలో ధర్మం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యుడి వద్దకు వెళ్తాడు. ఆత్మవిశ్వాసంతో పాండవుల సైన్యాన్ని చూపిస్తాడు. అయితే అతని మాటల్లో మనం భయం యొక్క సంకేతాన్ని కనుగొంటాము. పాండవుల బలాన్ని గుర్తించడం చాలా ముఖ్యం. దుర్యోధనుడు పాండవుల సైన్యం యొక్క బలాన్ని చిత్రీకరించడానికి ప్రయత్నిస్తాడు. శ్లోకం బా అత్శూర మహేశ్వాస భీమార్జునసమా యుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహార. దుర్యోధనుడు, భీముడు మరియు అర్జునుడిని ప్రస్తావిస్తాడు. యుయుధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు వంటి ఇతర మహాయోధులను కూడా అతను హైలైట్ చేస్తాడు. పాండవుల సైన్యం గీత యొక్క శక్తిని నొక్కి చెబుతుంది. భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని శ్లోకాలు మన దైనందిన జీవితానికి వర్తించే లోతైన పాఠాలను అందిస్తాయి. అవి వినయం, వ్యూహాత్మక ప్రణాళిక మరియు ఐక్యత యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తాయి. మన పరిమితులను గుర్తించడం మరియు ఇతర బలాలను అంగీకరించడం వ్యక్తిగత వృద్ధికి చాలా ముఖ్యం. సహకారం, జట్టు కృషి మరియు ఇతర బలాలను ఉపయోగించుకునే సామర్థ్యం సవాళ్లను అధిగమించడానికి మరియు సాధారణ లక్ష్యాలను సాధించడానికి చాలా ముఖ్యమైనవి.
వేల సంవత్సరాల క్రితం యుద్ధ భూమిలో జరిగినప్పటికీ భగవద్గీత మన ఆధునిక జీవితంలో కూడా సంబంధితమైన శాశ్వత జ్ఞానాన్ని అందిస్తుంది. వినయం, వ్యూహాత్మక ప్రణాళిక మరియు కక్కేత యొక్క పాఠాలు ఇరవై ఒకటో శతాబ్దపు సంక్లిష్టతలను నావిగేట్ చేయడానికి మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి. మనకు అన్ని సమాధానాలు తెలియవని గుర్తించడం, ఇతరుల నుండి నేర్చుకోవడానికి మరియు మన పరిమితులను అంగీకరించడం వ్యక్తిగత వృద్ధికి మూలస్తంభాలు. దుర్యోధనుడు పాండవుల సైన్యం యొక్క నిర్మాణాన్ని విశ్లేషించినట్లే మనం కూడా మన పరిస్థితులను అంచనా వేయాలి. భగవద్గీత మనల్ని ఆత్మశ్రాన్ యాత్రకు ఆహ్వానిస్తుంది. ఇది కేవలం ఒక పుస్తకం కాదు. ఇది మన ఆత్మను, మన ఆలోచనలను, మన జీవితాన్ని మార్చగలిగే ఒక మార్గదర్శక గ్రామం. ఇది మనల్ని ఉపరితలం దాటి జీవితం యొక్క లోతైన అర్థంలోకి వెళ్ళడమని ప్రోత్సహిస్తుంది. మనం ఎవరు, మన లక్ష్యం ఏమిటి, మనం ఈ ప్రపంచంలో ఏం చేయాలి అనే ప్రశ్నలకు సమాధానాలు ఇస్తుంది. ఆ యాత్రకు కేంద్రంగా ధర్మం అనేది ఉంది. ధర్మం అనేది కేవలం ఒక నియమం కాదు, అది మన జీవితానికి ఒక మార్గదర్శకం. ధర్మం అంటే మన చర్యలను మన నిజమైన స్వభావంతో, మన స్వాభావిక విలువలతో మరియు పెద్ద పక్కంలో మన పాత్రతో సమలయనం చేయడం. గీత మనల్ని ఆత్మ పరిశీలన చేసుకోమని, మన ఆలోచనలను, మన కృత్యాలను పరిశీలించమని ప్రేరేపిస్తుంది. మన బలాలు మరియు బలహీనతలను అర్థం చేసుకోమని, మనం ఎక్కడ నిలబడి ఉన్నామో తెలుసుకోవాలని సూచిస్తుంది. మరియు వ్యక్తిగతంగా నెరవేర్చే మరియు మన చుట్టూ ఉన్న ప్రపంచానికి ప్రయోజనకరమైన రీతిలో వ్యవహరించమని కోరుతుంది. మనం చేసే ప్రతి చర్య మన సమాజానికి, మన కుటుంబానికి, మనకు ఎలా ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవాలని సూచిస్తుంది. ఈ యాత్రను నావిగేట్ చేయడానికి భగవద్గీత మనకు సాధనాలను మరియు జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది మనకు ఒక మార్గం చూపిస్తుంది. మనం ఎలా జీవించాలో, ఎలా ఆలోచించాలో, ఎలా వ్యవహరించాలో నేర్పిస్తుంది. భగవద్గీత కేవలం చదవడానికి ఒక గ్రంథం మాత్రమే కాదు, జీవించడానికి ఒక మార్గదర్శి. దాని బోధనలను ప్రతిబింబించాలి, అంతర్గతం చేసుకోవాలి. గీతలోని ప్రతి శ్లోకం మనకు ఒక కొత్త దారిని చూపిస్తుంది, మన ఆలోచనలు మారుస్తుంది మరియు మన దైనందిన జీవితంలోకి అనుసంధానించాలి. ప్రతిరోజు మనం చేసే ప్రతి పనిలో గీత బోధనలు ప్రతిబింబించాలి. గీత యొక్క నిజమైన శక్తి దాని శ్లోకాలను కంఠస్థం చేయడంలో కాదు, దాని జ్ఞానాన్ని మూర్తీభవించడంలో ఉంది. జై శ్లోకాలు ధ్యానించడానికి, వాటిని మీ స్వంత అనుభవాలతో అనుసంధానించడానికి, గీత బోధనలను మన జీవితంలో అన్వయించుకోవడం ద్వారా మనం మన ఆత్మను శాంతి, ప్రేమ మరియు జ్ఞానంతో నింపుకోవచ్చు. మరియు వాటి జ్ఞానం మీ చర్యలను ఎలా మార్గనిర్దేశం చేస్తుందో అన్వేషించడానికి ప్రతిరోజు కొన్ని క్షణాలు కేటాయించండి. ఈ క్షణాలు మనకు ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు స్పష్టతను ఇస్తాయి. ఈ సూత్రాలను మీ దైనందిన జీవితంలో చురుకుగా చేర్చడం ద్వారా మీరు గీత బోధన సారాన్ని మూర్తీభవించడం ప్రారంభిస్తారు.
దాని బోధనలను స్వీకరించడం ద్వారా, దాని జీవితంపై ప్రతిబింబించడం ద్వారా మరియు దాని సూత్రాలు మనం దైనందిన జీవితంలోకి అనుసంధానించడం ద్వారా మన ఆధునిక ప్రపంచ సంక్లిష్టతను ఎక్కువ స్పష్టత, ఉద్దేశ్యం మరియు శాంతితో నావిగేట్ చేయవచ్చు. గీత బోధనలు మనకు ఒక మార్గదర్శి, ఒక స్నేహితుడు మరియు ఒక గురువులాగా ఉంటాయి. ఈ బోధనలు మనం మన జీవితంలో అనుసరించడం ద్వారా మనం మన ఆత్మను శాంతి, ప్రేమ మరియు జ్ఞానంతో నింపుకోవచ్చు. ఈ వీడియోకు సంబంధించిన ఎలాంటి సందేహాలు లేదా ప్రశ్నలు ఉన్నా దయచేసి కింద కామెంట్ చేయండి. ఈ భావనలపై మరింత స్పష్టతనిచ్చేందుకు భవిష్యత్తు వీడియోలలో వాటిని పరిష్కరించడానికి నా వంతు కృషి చేస్తాను. మీ అభిప్రాయాలు మరియు ఆసక్తి ఎల్లప్పుడూ స్వాగతం. మా తదుపరి వీడియోను మిస్ కాకుండా ఉండేందుకు సబ్స్క్రైబ్ చేయడం మరియు నోటిఫికేషన్ బెల్ను హిట్ చేయడం మర్చిపోవద్దు. అక్కడ మేము ఈ లోతైన విషయాలలో మరింత లోతుగా ప్రవేశిస్తాము.